ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? బిడ్డా, ఆలస్యం చేయకుండా ఈ లేఖను తీసి చూడు. క్షణంలో నిన్ను బాధ పెడుతున్న వారందరినీ కూడా వాళ్ళ ఆటలు నేను ఏ విధంగా కట్టించబోతున్నానో ఇది విని నువ్వు తెలుసుకో అమ్మా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మాటల వెనుక ఉన్న అర్థం ఏంటి, అసలు బాబాగారు ఎందుకు ఇలా చెబుతున్నారో ఇవన్నీ కూడా స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఇప్పుడు నీకు ఎవరైతే ద్రోహం చేశారో, ఎవరైతే నిన్ను, నీ మనసును, నీ కుటుంబాన్ని బాధ కలిగించే మాటలు అంటున్నారో, ఎవరైతే నిన్ను నలుగురిలో అవమానాలకు గురి చేస్తున్నారో వాళ్ళందరినీ నేను శిక్షిస్తానమ్మా. అవును బిడ్డా, నిన్ను వాళ్ళ మాటలతో కానీ చేష్టలతో కానీ నిన్ను కన్నీరు మున్నీరుగా బాధ పెట్టిన వారిని ఎవ్వరినీ కూడా నేను వదిలిపెట్టను. ఇక అలాంటి వ్యక్తులను నేను ఏం చేయబోతున్నానో, వారికి తగినటువంటి శిక్ష ఏ విధంగా వేయబోతున్నానో తెలుసుకోవాలి అంటే ఇప్పుడే ఈ లేఖని తీసి చూడమ్మా. నీ మనసుని ఇప్పుడైనా నిబ్బరంగా ఉంచుకో. నీ జీవితాన్ని నేను మారుస్తాను బిడ్డా. ఎవరి మాటల వల్ల నువ్వు అవమానపడ్డావు, ఎవరి వల్ల బాధలు పడ్డావో నాకు అన్నీ తెలుసమ్మా. నీ బాబా ఈ సందేశం పంపింది నీకోసమే తల్లి. నీ నా బిడ్డలందరూ సంతోషంగా ఉండాలి అని ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకువచ్చానమ్మా. మరి బిడ్డ, ఈరోజు ఈ లేఖలో ఉన్న సందేశాన్ని నీ బాబా నీకు వినిపించబోతున్నాను. జాగ్రత్తగా ఉండు బిడ్డ. ఇది నువ్వు తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా నువ్వు నన్ను మనస్ఫూర్తిగా ఒక్కసారి మనసులో తలుచుకొని నీ Sai రూపాన్ని తలుచుకో, నీ Sai నామాన్ని పఠించి వెంటనే ఈ లేఖని తాకావు కదా. ఇక నీకు నీ Sai ఇస్తున్న ఆ సందేశం ఏంటో జాగ్రత్తగా విను. అనవసరంగా లేనిపోని ఆలోచనలతో నువ్వు ఇది సందేశం విన్నావు అంటే నీకు ఏమీ అర్థం కాదమ్మా. కాబట్టి మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో మనసు మొత్తం నీ సాయికి అప్పగించి నువ్వు ఈ సందేశం చివరి వరకు జాగ్రత్తగా విను తల్లి. నీ జీవితానికి సంబంధించిన మాటలు ఎన్నో ఉన్నాయమ్మా. నీ జీవితంలో కొన్ని ఘటనలు, సంఘటనలు, మలుపులు, మెలుకులు ఒక్కొక్క దానికోసమైతే ఒక్కసారిగా నీ జీవితమే తలకిందులైపోతూ ఉంది కదా. ఆ క్షణాలు నీకు ఎన్నో ఎదురయ్యాయి. కానీ ఈ సందేశాన్ని ఈరోజు నువ్వు విన్నావు అంటే చాలా ఆనందంగా, మనసు కూడా హాయిగా ఉంటుంది. ఈరోజు నీ కన్నీళ్ళు అన్నీ కూడా శాశ్వతంగా దూరం చేయబోతున్నానమ్మా. కాబట్టి బిడ్డ, జాగ్రత్తగా ఉండు. ఎవరు నిన్ను బాధ పెట్టారో, ఎవరు నిన్ను అవమానాలకు గురి చేశారో వారి పేర్లన్నీ ఒక్కసారి తలుచుకో.
ఇక ఈ క్షణమే నిర్లక్ష్యం చేయకు. ఈరోజు నీకు తెలియనటువంటి ఎన్నో రహస్యాలను నీకు చెప్పబోతున్నాను. కాబట్టి నువ్వు ఏమాత్రం కూడా అస్సలు అశ్రద్ధ చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా ఈరోజు నీ Sai చెప్పిన సందేశాన్ని నీ కంటపడిన వెంటనే ఈ లేఖని ఒక్కసారి తెరిచి చూడమ్మా. నీ తండ్రి నీకోసంగా నేను తీసుకువచ్చిన సందేశంగా నువ్వు దీన్ని భావించు బిడ్డా. ఇది చివరి వరకు వింటే నీకు ప్రతి ఒక్కటి కూడా స్పష్టంగా అర్థమవుతాయి. చూడమ్మా, ఇప్పుడు నీకు ఇది వింటూ కూడా కాస్త కంగారుగా ఉన్నావు కదా, అలానే భయంగా కూడా అనిపిస్తుంది కదా. అయితే అవన్నీ కూడా నీకు పూర్తిగా భయాలు, ఆందోళనలు నేను దూరం చేస్తాను. నీ Sai నీకు ఎవరైతే మోసం చేయబోతున్నారో, ఎవరైతే నీకు కీడు తలపెట్టబోతున్నారో అవన్నీ నీకు కూడా తెలుసు, అలానే నాకు తెలుసు. ఎవరు నీకు నష్టం చేశారో, ఎవరు నీ మనసు గాయపరిచారో అన్నీ కూడా నాకు తెలుసమ్మా. బిడ్డా, నేను ఏదైనా కానీ నీకు అంతా మంచే జరగాలని చూస్తున్నాను. నువ్వు ఒక వస్తువునో బంధువులనో నాది అని అనుకున్న కాసేపటికే అది నీ నుంచి దూరం అయిపోతుంది కదా. అందుకే బిడ్డ, దేని మీద ఎప్పుడూ కూడా ఎక్కువ ప్రేమని పెంచుకోకూడదు, ఆశలు పెంచుకోకూడదు. నువ్వు ఏ ఉద్దేశంతో నాకు దగ్గరవుతున్నారు, ఏ ఉద్దేశంతో నాతో మాట్లాడుతున్నారు అనేది అర్థం చేసుకోలేక అయోమయ పరిస్థితిలో ఉన్నావు, ఆపదలో ఉన్నావమ్మా. అంటే నువ్వు ఎప్పుడూ కూడా నా వద్దకు వచ్చి, బాబా నన్ను ఏదో ఒక రకంగా మీరు జాగ్రత్తగా కాపాడుతూనే ఉన్నారు, కానీ నా చుట్టూ ఉన్నటువంటి మనుషులు నమ్మక ద్రోహులై నన్ను ఎప్పుడూ కూడా ఏదో ఒక విషయంలో నా మనసును కష్టపెడుతూనే ఉన్నారు బాబా. ఇలా మాట్లాడడం వల్ల నాకు చాలా బాధగా ఉంటుంది బాబా. ఎందుకు బాబా అందరూ ఇలా ఉన్నారు? మరి వారి గురించి నేను ఎలా తెలుసుకోవాలి బాబా? ఎలా వారి నుంచి నేను బయటపడాలి తండ్రి అని నువ్వు ఎప్పుడూ కూడా దీనాతి దీనంగా బాధపడుతూ ఆలోచిస్తూ చింతిస్తున్నావు కదా. అలాంటి వారి శత్రువుల మధ్య నుండి నిన్ను ఎలా ఏ రోజు ఎలా బయటపడేస్తానో, ఎలా వారికి బుద్ధి చెబుతానో నీకు తెలుసా అమ్మా? నీకు మోసం చేయడం తెలియదు, అసలు రాదు కూడా. ఒకరి దగ్గర చెయ్యి చాపడమూ తెలియదు, అలానే ఒకరిని బాధ పెట్టడం అంతకన్నా తెలియదు. ఒకరిని మోసం చేయడం, వారు సంతోషంగా లేకపోతే నువ్వు చూస్తూ కూడా ఆనందంగా ఉండడం కూడా నీకు రాదు. నీ తెలివితేటలతో, రెక్కల కష్టంతోనే, నీ శ్రమతో నువ్వు నీ జీవితంలో అంచెలంచెలుగా ఎదుగుతూ ఉన్నావు. నీకు ఉన్న దాంట్లోనే తింటున్నావు. అలాంటి నిన్ను చూసి నవ్వేవాళ్ళు, నిన్ను చూసి అవమానాలకి గురి చేసేవాళ్ళు, అలానే నువ్వు బావుంటే ఓర్చుకోలేని వాళ్ళు, నీ దగ్గర ఉన్న దాంట్లో నువ్వు తృప్తి పడుతున్నావు కాబట్టి నీ సంపాదనతో, నీ కష్టార్జితంతో, ఒక్క రూపాయితో నువ్వు ఆనందంగా ఉంటున్నావు. అవును కదా బిడ్డ? అందుకే నీ చుట్టూ ఉన్నవారికి, ఇతరులకు నీ మీద కాస్త ఈర్ష్యాద్వేషాలు మొదలయ్యాయి. ఇప్పుడు నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవ్వరూ లేరమ్మా, అలా అస్సలు లేరు. కాబట్టి అలాంటి వ్యక్తుల గురించి నువ్వు అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నీ చుట్టూ ఉన్న వాళ్ళంతా ఎలా ఉన్నారో తెలుసా బిడ్డ? ఎవరు ఏమైపోతే నాకెందుకు, నేను బాగుండాలి అన్న స్వార్థంతో ఉన్నారు. అలానే ఇతరుల్ని మోసం చేసి వాళ్ళు సంతోషపడుతూ కూడా ఉన్నారు. ఇలాంటి క్రూరమైన మనుషుల మధ్య ఇప్పుడు నువ్వు జీవిస్తున్నావు బిడ్డ. ఏ వ్యక్తి అయితే ఎదుగుతున్నాడో, ఏ వ్యక్తి అయితే నలుగురిలోనూ మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటున్నారో, ఏ వ్యక్తి అయితే ఏ సమస్యలు చీకు చింత ఏమీ లేకుండా ఆనందంగా వారి కుటుంబంతో సంతోషంగా గడుపుతున్నారో, అలాంటి వ్యక్తులను చూసి ఈ లోకం ఎప్పుడూ కూడా ఈర్ష్యా ద్వేషాలతో రగిలిపోతూ ఉంటుంది. ఇది సహజమే. కాబట్టి బిడ్డ, నువ్వు ఎప్పుడూ కూడా ఎవరికీ కూడా అన్యాయం అనేది తలపెట్టలేదు, ఎవరికీ కూడా కీడు చేయలేదు, హాని తలపెట్టను లేదు. అందరూ బాగుండాలి బాబా, అందులో నేను ఉండాలి అని ఎప్పుడూ నా దగ్గర ప్రార్థన పెడతావు. అయితే తల్లి, ఈరోజు నీ గురించి అనవసరంగా అంటే నువ్వు చెడిపోతే బావుణ్ణు, లేకపోతే నీకు అనారోగ్యం రావాలి, లేదంటే నువ్వు చేసే పనులు విఫలమైతే బావుణ్ణు అని చెప్పి ఎవరైతే ఆలోచించి ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్లే ఎక్కువగా నీ చుట్టూ ఉన్నారమ్మా. కాబట్టి అలాంటి వ్యక్తుల గురించి నువ్వు ఆలోచించడం, అలాంటి వారి గురించి నువ్వు భయపడుతున్నావు బిడ్డ, ఎందుకు చెప్పు? వారు నిన్ను ఏమీ చేయలేదు. చూడు బిడ్డ, నిన్ను చిన్నాభిన్నం చేయాలని చెప్పి వారు ఒక టార్గెట్ అనేది పెట్టుకున్నారు. నీ పనులకి ఆటంకాలు ఏర్పడేలా చూస్తున్నారు. నీ ఎదుగుదలను ఆపాలని ప్రయత్నిస్తున్నారు. మరి ఇంకెందుకు బాబా వారు అలా చేస్తున్నారే, నేను ఎవ్వరికీ హాని చేయలేదు కదా బాబా, ఎవరిని ఏమీ అనలేదు కదా Sai అన్న అనుమానం కనుక నీకు వస్తే దీని వెనుక ఒక కారణం ఉంది బిడ్డ. అలానే ఆ వ్యక్తులు కూడా ఎవరనేది చెబుతాను, తెలుసుకో. నీ ఎదురుగా ఉన్నటువంటి ఇక్కడ నీ Sai తండ్రిని ఒక్కసారి అలానే నా కళ్ళు మూసుకొని నీ Sai రూపాన్ని తలుచుకో, నా నామస్మరణ చేస్తూ ఉండు. ఖచ్చితంగా నీకు ఆ వ్యక్తులు ఎవరు అనేది నీ కళ్ళ ముందుకే వస్తారమ్మా, నీ కంటికి కనిపిస్తారు. అలానే నీ మనసులో ఆలోచనలో కూడా మొదలవుతారు. ఇప్పటికే నీకు కొంతమంది తెలుసు, మిగతా వాళ్ళు కూడా వస్తారు. ఇక నువ్వు చేస్తున్న పనిలో ఎవరైతే నీకు అదే పనిగా ఆటంకాలు సృష్టిస్తున్నారో వారి రూపురేఖలన్నీ కూడా కాసేపు కళ్ళు మూసుకొని ఆలోచిస్తే నీకు ఖచ్చితంగా వారు ఎవరు అనేది కనిపిస్తుంది తల్లి.
పూర్తిగా నీ బాబా మీద భారం వేయి చాలు. ఈరోజు నువ్వు ఈ సందేశాన్ని విన్నావు కదా, కాబట్టి నీకు వారి గురించి అంతా కూడా అర్థమైపోతుంది. అసలు వాళ్ళు ఎవరనేది కూడా నీకు తెలుస్తుందమ్మా. వారు నీతోనే ఉన్నారు, నీ చుట్టూ తిరుగుతున్నారు, నీ చుట్టుపక్కల నీ ముందే కూడా ఉన్నారు, నీ ప్రతి పనిలోనూ నీ వెంటే ఉన్నారు, ప్రతిదీ నీ గురించే తెలుసుకున్నారు, గమనిస్తున్నారు. అది మంచి కానీ చెడు కానీ కష్టం కానీ నష్టం కానీ ఇలా ప్రతిదీ కూడా నీ నుండి గమనిస్తున్నారు బిడ్డా. కానీ నువ్వు మాత్రం వారికి ఏ విషయాలు కూడా చెప్పొద్దమ్మా, జాగ్రత్త. వాళ్ళంతట వాళ్లే అన్నీ కూడా నీ గురించి తెలుసుకుంటున్నారు. అలానే నీతో చనువుని పెంచుకున్నారు. నువ్వు పనిచేసే చోట కావచ్చు, లేదా నీ ఇరుగు పొరుగు బంధువులలో కావచ్చు, నీ కుటుంబంలో కూడా కావచ్చు, రక్త సంబంధికులు కూడా కావచ్చు, ఇలా నిన్ను గమనిస్తూ శత్రువులు తయారవుతున్నారు. అలానే మీ ఇద్దరి మధ్య చనువు కూడా చాలా ఎక్కువగా ఉంది, జాగ్రత్త. దానివల్ల నీకు ఏం జరుగుతుంది అంటే, ఇక వారి మనసులో ఉన్నటువంటి ఏ ఆలోచన అయినా సరే వస్తే వారు ఎందుకు భయపడతారో చెప్పు. నువ్వు ఉన్నావు, నీ సలహా తీసుకోవచ్చు అని చెప్పి నిన్ను పూర్తిగా పతనం చేయాలి అని వాళ్ళు ఆలోచిస్తున్నారు. నిన్ను మానసికంగా కృంగదీయాలని ఎన్నో రకాల ఆలోచనలు వాళ్ళు చేస్తున్నారమ్మా. చూడు బిడ్డా, ఎంతసేపటికి కూడా నువ్వు బాధపడుతూ విలవిల్లాడుతూ నిద్రాహారాలు మానేస్తే, కుమిలిపోతూ ఉంటే, ఒంటరిగా ఉంటే చూస్తూ హాయిగా నవ్వుకోవాలి అని ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. మరి అలాంటి వ్యక్తులకి నువ్వు స్థానమిస్తావా చెప్పు? అలాంటి వ్యక్తులకు నువ్వు ఒక మంచి మాటలు చెబితే నువ్వు వాళ్ళు మాత్రం నిన్ను బాధ పెడుతూ ఉన్నారే. అలాంటి వాళ్లతో నీకు స్నేహం ఎందుకు చెప్పు తల్లి? బాబా ఎవరు ఎలా ఉన్నా మంచి చేయడం నా బాధ్యత బాబా, మీరే కదా అలా చెప్పి నన్ను పెంచారు అని అంటావేమో. అది నేనే చెప్పానమ్మా, కానీ తప్పులేదు. కానీ నీకు చెడు తలపెట్టాలి అని చూసిన వారికి కూడా మంచి చేయాలనుకుంటున్నావే. ఇంత మంచి మనసున్న నిన్ను వాళ్ళు ఎలా బాధ పెట్టాలని చూస్తున్నారో నాకు అస్సలు అర్థం కావడం లేదు. నువ్వు నిరాశకు లోనవ్వకు. ప్రతి ఒక్కటి కూడా నా బాబా ఉన్నారు అని చెప్పి నువ్వు స మనస్ఫూర్తిగా ఉండు తల్లి. కాస్త ప్రశాంతంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. అవును బిడ్డ, నాలుగు రోజులు ఆలస్యమైనా సరే నీకు నీ బాబా అన్నీ కూడా మంచే చేస్తారమ్మా. ఆ ధైర్యాన్ని నువ్వు నీలో పెంచుకొని నీ పనిని నువ్వు ధైర్యంగా చేసుకుంటూ వెళ్ళు చాలు. ఇక నిన్ను ఎవరైతే బాధ పెట్టాలి అని చెప్పి నీ చుట్టూ తిరుగుతూ ఉన్నారో వాళ్ళందరినీ నాకు అప్పగించు, నేను చూసుకుంటాను. నీ నాశనాన్ని కోరుకుంటున్న వాళ్ళ నీ వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను కదా. వాళ్ళకి ఏదో ఒక రకంగా నేను బుద్ధి చెబుతాను కదా. ధైర్యంగా ఉండు తల్లి, నువ్వు సంతోషంగా ఆనందంగా ఉండు.
వాళ్ళు నీకు ఎలాంటి కీడు తలపెట్టాలని చూసినా సరే అడ్డుగా నేనుంటాను. బిడ్డా, చివరిగా ఒక్కటి చెబుతున్నాను విను. ఎవరు నిన్ను ఏం చేయాలి అనుకున్నా సరే ముందుగా వాళ్ళు నన్ను దాటాలి. నన్ను దాటాకే వాళ్ళు నీ వద్దకు రావాలి. నీ Sai శక్తిని దాటడం అది ఎవ్వరి వల్ల జరగని పని, కుదరని పని. నీ బాబాని దాటి ఏ శక్తి అయినా నీ దగ్గరకు రాగలదా చెప్పు? ఈ Sai శక్తి నీ తోడు నీకు తోడు ఉండగా నువ్వు భయపడ్డం ఎందుకమ్మా? ఆనందంగా ఉండు తల్లి. చిరునవ్వుతో అందరికీ సమాధానం ఇవ్వు. చిరునవ్వుతోనే దాటుకుంటూ వెళ్ళిపో. నీకు అంతా మంచే జరుగుతుంది. వీలైనంత వరకు ఇతరులతో నీ మీ ఇంటి విషయాలు, నీ కష్టాలు, నష్టాలు ఇవన్నీ కూడా చెప్పుకోవడం తగ్గించుకో బిడ్డ. నువ్వు ఇలా చెప్పుకోవడం వల్ల అందరితో అందులో మంచివాళ్ళు ఉంటారు, అలానే నీ చెడును నీకొచ్చే బాధను చూసి నవ్వుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఎవరితో ఎక్కువగా ఏది చెప్పుకోకు. నీకు ఏదైనా అంతగా చెప్పుకోవాలనిపిస్తే నీ బాబా ఉన్నారు కదా, నీ బాబాకి చెప్పుకో చాలమ్మా. ఇక నీకు గొప్ప బహుమానం కావాలి అని చెప్పి నువ్వు నన్ను అడుగుతున్నావు కదా, సరే తల్లి, నువ్వు కోరిన కోరికలన్నిటినీ నేను తీరుస్తాను. ఇక ఒక్కొక్కటిగా నీ సమస్యలన్నిటినీ నేను దూరం చేస్తాను. భయపడుకు తల్లి. ఈ లోకంలో ఎవరు ఏంటి అనేది ఇలా ప్రతి ఒక్క విషయం కూడా నీకు తెలియజేస్తాను. వాటిని నువ్వు జాగ్రత్తగా తెలుసుకొని మసులుకుంటే నీ జీవితం ఇంకా ఇంకా సంతోషంగా ఉంటుంది. బిడ్డా, ఎవరైతే నీకు చెడు తలపెట్టాలి అని చూస్తున్నారో వాళ్ళ కళ్ళ ముందే నువ్వు అత్యంత ఎత్తులో ఎదిగేలా చేస్తాను. వాళ్ళ కళ్ళ ముందే నీ ఆదాయం పెరిగేలా చేస్తాను. నువ్వు ఆనందంగా ఉండేలా చేస్తాను. నీ జీవితం ప్రశాంతంగా హాయిగా ఉండేలా కూడా చేస్తాను. అందరూ నీ చుట్టూనే ఉంటారు, కానీ నీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఉండనివ్వు తల్లి, నీ Sai నిన్ను ఎత్తులో ఉంచుతున్నాను కదా, దాన్ని మార్చడం ఎవరి వల్ల కుదరదు, ఆపడం అస్సలు జరగని పని. ఎవరు ఎన్ని వేషాలు వేసినా వేయనివ్వమ్మా, నీ బాబా ఉన్నారు కదా, అన్నిటినీ చూసుకుంటారు. మంచైనా చెడైనా మొత్తం కూడా నీ Sai ఆశీర్వాదంతోనే జరుగుతుంది. చెడు చేసేవాళ్ళు వాళ్ళ ఆటలు ఎన్ని రోజులు ఆడుతారు చెప్పు? సాగని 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 ఏదో ఒక రోజు కాలం అనేది అక్కడితో ఆపేస్తుంది. ఇక నువ్వు సంతోషంగా ఉండు. నీ పనిని నువ్వు ఏకాగ్రతగా చేసుకుంటూ ఆనందంగా ఉండు బిడ్డ. ఎవరైతే నీకు కీడు తలపెట్టాలని చూస్తున్నారో, నీ పనికి అడ్డు రావాలని చూస్తున్నారో వాళ్ళందరినీ కూడా నేను చూసుకుంటాను. ఇక నువ్వు హాయిగా సంతోషంగా ఉండు బిడ్డ. నీకు స బాధ తలపెట్టాలని చూసిన వాళ్ళ ఆటలన్నీ కూడా నేను కట్టిస్తాను. కల్మషం లేనటువంటి నీ మనసు అంటే నాకు చాలా ఇష్టం. కాబట్టి నీకు ఏ పనిలోనైనా కూడా ఎలాంటి అవాంతరాలు కూడా రాకుండా నేను నిన్ను జాగ్రత్తగా నడిపిస్తాను, జాగ్రత్తగా చూసుకుంటాను. ఇక్కడ ఎవరి పప్పులు ఉడకనివ్వనులే తల్లి, అందరి ఆటలు కట్టిస్తాను. ఎన్ని జన్మలెత్తినా కానీ ఎవరైనా కానీ నిన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఇక హాయిగా ధైర్యంగా ఉండు. కొండంత అండగా నీకు నీ Sai తండ్రి ఉండగా నువ్వెందుకు చెప్పు దిగులు పడుతూ భయపడుతూ బాధపడుతూ ఉన్నావు?
నీ Sai తండ్రి నీకు తోడు ఉన్నారు కదా, ఆనందంగా సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు చాలా అంటే చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.